స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు 3 సెంట్లలో ఒకటి కొత్త ఇండ్లు ఒకటి తీసుకొని వచ్చానండి నేను. ఇండ్లు అయితే కేవలం 18 లక్షలు చెబుతున్నారండి. అందులో కూడా చిన్న బార్గెన్ ఉంటుందండి. ఇండ్లు చూసారా, మనకు మొత్తం 3 సెంట్లు అండి ఇండ్లు ఇది. చుట్టుపక్కల వీధి చూసారా ఎంత బాగుందో. 20 అడుగులు 25 అడుగులు వీధి ఉందండి, పెద్ద వీధి. ఇంటి ముందరే మనం కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇండ్లు అయితే చాలా బాగుంది. మనం ఎంటర్ అయితానే వరండా చూసారా, మొత్తం టైల్స్ తగిలించారండి ఇంటికి. బయట ఒక కామన్ బాత్రూమ్ ఉంది, పైకి వెళ్ళడానికి తాపలు ఉన్నాయి. ఇంటి ముందర చూసారా, పెద్ద వీధి అండి ఇది. ఇంటి ముందర అన్ని కూడా మంచి మంచి ఇండ్లులన్నీ కూడా నిర్మించినారండి. మరి ఎంటర్ అయితానే మనకు ఫస్ట్లో స్టార్టింగ్లోనే ఒకటి సిట్అవుట్ వచ్చేసిందండి, మంచి పిఓపి. ఇది ఒక పెద్ద హాల్ అండి, చాలా బాగుందండి హాలు, పిఓపి అంతా కొత్త ఇండ్లండి. హాల్ లోపల నుంచే పక్కన మనకు వరసందు వదులుకున్నారండి వీళ్ళు, 4 అడుగులమైన. మరి ఇక్కడ ఏమో ఇది మనకు కిచెన్ వచ్చేసిందండి. మంచి సింకు, మంచి ప్లాట్ఫారము, గ్రానైట్ యొక్క ప్లాట్ఫారము, వుడ్ వర్క్ ఒకటి లేదండి, చూసారా. మరి ఇక్కడ నుంచే మనకు హాల్, పెద్ద హాల్ అండి. హాల్లోనే కిచెన్ ఉంది. మరి లోపలికి వెళ్తానే మనకు ఒక డ్రెస్సింగ్ ఏరియా, దాంట్లోనే మనకు ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. బెడ్రూమ్లో మళ్ళీ మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చేసిందండి. ఇందులో బయట ఒక కామన్ బాత్రూము, అటు పక్కన ఒక కామన్ బాత్రూము. బాత్రూంలో మంచి వెంటిలేషన్ కూడా ఉందండి. బయట పక్క కూడా మనకు ఒక కామన్ బాత్రూమ్. మొత్తం 3 బాత్రూమ్లు ఉన్నాయండి ఇంటికి. ఇండ్లేమో మనకు ఏటి పోరంబోకండి. ఇండ్లు వచ్చేసి ఏటి పోరంబోకు. మనం ఎర్రగుంట్ల రోడ్లో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది కదండి, దాని వెనకాన ఏటి పోరంబోకు స్థలంలో కట్టినారండి ఇండ్లు. ఇది రిజిస్టర్ అవ్వదండి ఇండ్లు, ముందే చెబుతున్నాను, రిజిస్టర్ అవ్వదు, ఏటి పోరంబోకు. అందుకని రేటు తక్కువ అండి. ఇది కేవలం 18 లక్షలు చెప్తున్నారు, చెప్పినంత కాదండి, దాంట్లో కూడా చిన్న నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ అన్ని కూడా మంచి మంచి ఇండ్లు కట్టినారండి. ఇది చూసారా, ఇది ఎర్రగుంట్ల బైపాస్ అండి. ఇది ఎర్రగుంట్ల రోడ్డు, ఇది ఎర్రగుంట్ల రోడ్డు. ఇక్కడ దేవాలయం అండి ఇది. దాని పక్కనే వీధి ఉందండి. లోపలంతా కూడా పెద్ద పెద్ద ఇండ్లన్నీ కూడా కట్టినారండి. ఇక్కడ మొత్తము సీసీ రోడ్లు కూడా వచ్చినాయి కొంత దూరం వరకు, చూసారా. కాకపోతే రిజిస్టర్ అవ్వదండి ఇది, ఏటి పోరంబోకు. పెద్ద పెద్ద భవనాలన్నీ కూడా కడుతున్నారు ఇక్కడ. కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి సంప్రదించండి, మంచి రేటుకి ఇప్పిస్తానండి. తక్కువ ధరకు కావాలన్న వాళ్ళకు మాత్రమేనండి ఇది. రిజిస్టర్ అవ్వదండి, ఏటి పోరంబోకు.